హాయ్ అండి, ఈరోజు టమాటా చారు చేసుకుందాం. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ టమాటా రసం వేసుకొని సైడ్ డిష్గా ఏదైనా ఫ్రై ఐటము ఆమ్లెట్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా నాలుగు మీడియం సైజు టమాటాలను తీసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ టమాటాలను ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలాగా ఉడికిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని టమాటాలను పక్కన పెట్టుకొని తొక్క తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నాలుగు టమాటాలు కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు తాలింపు గింజలు వేసుకొని ఐదారు ఎల్లిపాయలు, చిన్న ఎల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు, ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలాగా ఒక రెండు నిమిషాలకి తాలింపును దోరగా వేగిన తర్వాత మనం ముందుగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా వేగనివ్వాలి ఆయిల్లోనే ఉల్లిపాయలు. ఇలాగ ఒక నిమిషం ఆయిల్లో వేగుతున్నప్పుడే ఐదారు మెంతులు కూడా వేసుకోవాలి. ఇలా మెంతులు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలి. ఉల్లిపాయలు మెంతులు అన్నీ వేగే వరకు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో వేసుకున్న టమాటాలు, అవి పోసుకోవాలి. ఇలా పోసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ తాలింపు అంతా టమాటా ప్యూరీకి పట్టే వరకు బాగా రెండు నిమిషాలు కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ కారం, పసుపు, ఉప్పు పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని మనకి పులుపునికి సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ కూడా పోసుకొని ఒక రెండు నిమిషాలు టమాటా చారును మరగనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు మరుగుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర, ఒక స్పూను జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని మీడియంలో మంట పెట్టుకొని ఈ టమాటా చారును ఒక రెండు నిమిషాలు మరగనివ్వాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడే ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే tomato charu రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.